అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ధార్మిక సోదర సోదరీమణులారా, రండి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నేర్పిన దువాలను నేర్చుకుందాం. దేవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దుస్తులు ధరించేటప్పుడు ఈ దువాను చదివేవారు. అల్లాహుమ్మ లకల్ హమ్దు అంత కసౌతనీహి అస్అలుక మిన్ ఖైరిహి వ ఖైరి మా సునిఅ లహు వఅఊదు బిక మిన్ షర్రిహి వ షర్రి మా సునిఅ లహు. అల్లాహుమ్మ లకల్ హమ్దు అంత కసౌతనీహి అస్అలుక మిన్ ఖైరిహి వ ఖైరి మా సునిఅ లహు వఅఊదు బిక మిన్ షర్రిహి వ షర్రి మా సునిఅ లహు. అల్లాహుమ్మ లకల్ హమ్దు అంత కసౌతనీహి అస్అలుక మిన్ ఖైరిహి వ ఖైరి మా సునిఅ లహు వఅఊదు బిక మిన్ షర్రిహి వ షర్రి మా సునిఅ లహు. దీని అర్థం, ఓ అల్లాహ్, సర్వ పొగడ్తలు నీకే, నీవే నన్ను వస్త్రధారణ ప్రసాదించావు. వాటిలో ఉన్న మంచిని కూడా ఏ మంచి ఉద్దేశముతో అవి రూపొందించబడ్డాయో వాటిని నేను కోరుతున్నాను. వాటిలో ఉన్న చెడు నుండి, ఏదైనా చెడు ఉద్దేశంతో రూపొందించబడి ఉంటే వాటి నుండి నేను నీ శరణం కోరుతున్నాను. నా ధార్మిక మిత్రులారా, సోదరులారా, సోదరిమణులారా, ఈ దువాను ప్రతి ఒక్కరూ కంఠస్థము చేసుకోండి. వస్త్రాలు ధరించేటప్పుడు ఈ యొక్క దువాను పఠించి మనం వస్త్రాలు ధరించినట్లయితే వాటిలో ఉన్న మేలు మనకు దొరుకుతుంది, వాటిలో ఉన్న కీడు నుండి అల్లా మనల్ని రక్షిస్తాడు. కనుక ప్రతి సందర్భంలో కూడా ఒక్కొక్క దువాను అల్లా మనకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ద్వారా మనకు తెలపడం జరిగింది. కనుక ఆ దువాలను కంఠస్థము చేసుకుని జీవితాంతము కూడా ఆ సందర్భాలకు అనుగుణంగా దువాలను పఠించే సద్బుద్ధిని అల్లా మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్.